మిత్రులందరికీ నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎంతో ఆర్భాటమైనటువంటి ప్రచారంతో ప్రపంచంలోని అతిపెద్ద ఎత్తిపోతల ప్రాజెక్టులో కాళేశ్వరం ఒకటి. మన దేశంలోనే ఇలాంటి ప్రాజెక్టు లేదు అనేటువంటి మరి ప్రజలలో ఒక ప్రచారం కల్పిస్తూ నిర్మించినటువంటి ప్రాజెక్టు సుమారు 1,00,000 కోట్లకు పైగా అప్పులు తెచ్చి తెలంగాణ ప్రజలకు మేలు చేస్తామనేటువంటి ఆలోచనతో నిర్మించినటువంటి ప్రాజెక్టు ఈరోజు కుంచించుకుపోవడం, మొత్తము ఒక దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్టు భవిష్యత్తు అంధకారంగా మారడము, పిల్లర్స్కు పగుళ్ళు రావడము, బ్రిడ్జి పైన ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా మరి ఈ భవిష్యత్తే అంధకారంగా మారేటటువంటి విధంగా ప్రాజెక్టు యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఈ వార్త రాగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా నేను వెంటనే కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వ జలశక్తి మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి ఉత్తరం రాయడం జరిగింది. వారు స్పందించి వెంటనే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించినటువంటి నిపుణుల బృందాన్ని తెలంగాణకు డ్యామ్ పరిశీలన కోసము వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు. ఇటీవల కేంద్ర ప్రభుత్వము 2021లో పార్లమెంటులో ఒక చట్టం చేయడం జరిగింది. దేశంలో అనేకమైనటువంటి 40, 50, 60 సంవత్సరాల క్రితం కూడా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులకు ఏదైనా ప్రాపర్ మెయింటెనెన్స్ ఉందా లేదా, ప్రాజెక్టులు ఏమైనా దెబ్బతింటున్నాయా, దాన్ని ప్రాపర్గా ఎప్పటికప్పుడు పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి సరైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కోసము కేంద్ర ప్రభుత్వము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేటువంటి సంస్థను మరి పార్లమెంటు చట్టంగా రూపకల్పన చేసిన విషయం మనకందరికీ తెలుసు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు వెంటనే కేంద్ర మంత్రిత్వ శాఖ అయినటువంటి మరి గజేంద్ర సింగ్ షెకావత్ గారి ఆదేశంతో, జలశక్తి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారి ఆదేశంతో ఈ యొక్క డ్యామ్ సేఫ్టీ అధికారులు రావడము, ఇక్కడ పరిశీలించడము, నిన్నటి రోజు దాని నివేదిక కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే ఆ నివేదికను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. అది ఈరోజు మేము ప్రచార సాధనాల్లో కూడా చూడడం జరిగింది. చాలా మరి ఆ యొక్క నివేదికలో చాలా తీవ్రమైనటువంటి, చాలా మరి ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి విషయాలు కూడా వాళ్ళు తమ నివేదికలో పొందుపరచడం జరిగింది. ఈ యొక్క డ్యాము పూర్తిగా మరి అన్ని పిల్లర్స్ ఏ రకంగా ఫౌండేషన్ స్టోన్ వేశారు, పిల్లర్స్ కింద ఉన్నటువంటి సింగిల్ స్టోన్ ఏ రకంగా దెబ్బతిన్నది, సింగిల్ స్టోన్ పెట్టడానికి వీలేదు, ఈరోజు సాయిల్ ఏ రకంగా ఉంది, ఉపయోగించినటువంటి శాండ్ ఏ రకంగా ఉపయోగించారు, క్వాలిటీ శాండ్ ఉపయోగించారా లేదా, వేసినటువంటి సింగిల్ స్టోన్ ప్రతి పిల్లర్ కింద ఒక సింగిల్ స్టోన్ వేశారు, దాని కారణంగా ఆ స్టోన్ దెబ్బతింటే టోటల్ పిల్లరే దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఏవైతే కుంగిపోయినటువంటి పిల్లర్స్ ఉన్నాయో, ఏవైతే క్రాక్స్ వచ్చినటువంటి పిల్లర్స్ ఉన్నాయో, మిగతా పిల్లర్స్ కూడా అదే రకమైనటువంటి ఇంజనీరింగ్ వాడారు కాబట్టి, అదేమైనటువంటి మెటీరియల్ వాడారు కాబట్టి, మెయింటెనెన్స్ కూడా సేమే ఉంది కాబట్టి మొత్తం ప్రాజెక్టే ప్రశ్నార్థకంగా ఉండేటువంటి అనుమానం ఉంది అనేటువంటి విషయాన్ని ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి నిపుణులు వెలిబుచ్చిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అన్నారం బ్యారేజ్ కూడా అదే పరిస్థితి ఉన్నది. అన్నారం బ్యారేజ్ కింద ఈరోజు పిల్లర్స్ నుంచి వాటర్ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు దీని క్వాలిటీ ఏ రకంగా ఉంది మనమందరం అర్థం చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఇంత డబ్బు మరి అప్పు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి ప్రాజెక్టు ఈరోజు ప్రశ్నార్థకంగా మారడం, ఇందులో ఉన్నటువంటి 10 టీఎంసీల వాటర్ను తీసేయడము, ఈరోజు వాటర్ లేదు, ఇక్కడ వస్తున్నటువంటి వాటరు కిందికి వెళ్తున్న తప్ప ఒక టీఎంసీ వాటర్ కూడా స్టోర్ చేసే పరిస్థితి లేదు. ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఈరోజు ఏమైపోతుందో తెలియని పరిస్థితులు ఉన్నది. కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ, మిగులు బడ్జెట్గా ఉన్నటువంటి తెలంగాణ ఈరోజు ఎంతో కష్టపడి ప్రజలు తమ చెమటతో మరి పన్నులు కడితే, తాము సంపాదించిన డబ్బుతో పన్నులు కడితే ఆ పన్నులతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే 30-40 వేల 2014లో మరి కాంగ్రెస్ పార్టీ అంతకుముందు 30,000 కోట్లతో ఈ ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ దానికి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత 2014లో బీఆర్ఎస్ వచ్చిన తర్వాత 40,000 కోట్లతో అంచనా వేశారు. తీరా ప్రాజెక్టు 1,30,000 కోట్లు కావాలన్నారు. కాబట్టి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెంచి ఎన్హాన్స్ చేసి నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, ఈ బ్యారేజ్ ఏవైతే ఉన్నాయో చాలా ముఖ్యమైనటువంటి కాళేశ్వరానికి ఈ మేడిగడ్డ బ్యారేజ్ చాలా లైఫ్ లైన్ లాంటిది. ఈ మేడిగడ్డ డ్యామ్ దెబ్బతింటే మిగతా డ్యాములన్నీ కూడా up to Siddipet, up to Gajwel వరకు నిర్మించినటువంటి మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టులు అన్నీ కూడా, డ్యాములన్నీ కూడా నిరుపయోగంగా మారుతాయి. ఏదైతే లైఫ్ లైన్గా ఉన్నటువంటి మేడిగడ్డను ఎక్కడైతే వాటర్ స్టోర్ చేసి గోదావరి నుంచి దాన్ని మనం డ్యామ్లకు లిఫ్ట్ చేస్తామో, ఇదే పోయినప్పుడు మిగతా మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా నిరుపయోగంగా మారేటువంటి ప్రమాదం. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఇది రాష్ట్ర ప్రజలు కానీ, ఇంజనీర్స్ కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ అందరూ కూడా ఈరోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ సమాజం అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నది. మొదటి నుంచి కూడా తెలంగాణకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇరిగేషన్ ఇంజనీర్స్ ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలుసు. ఇది సరైన స్థానంలో కట్టడం లేదు. మరి మీరు ఎంచుకున్నటువంటి స్థలం కావచ్చు, మీరు నిర్మిస్తున్నటువంటి సంబంధించి ఇటీవల కూడా ఈ యొక్క డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని 20 అంశాలతో కూడినటువంటి వివరాలు అడిగారు. దురదృష్టం ఏంటంటే 2.5 ఇంచుల యొక్క మరి ఈ యొక్క డ్యామ్ కుంగిపోయింది. 2.5 ఫీట్ల యొక్క డ్యామ్ కుంగిపోయింది. అయినప్పటికీ కూడా 20 అంశాల మీద వాళ్ళు డాటా అడిగారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము డాటా ఏది కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి ఇటీవల జరిగినటువంటి ఇంత జరిగిన తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలా, ఈ ప్రభుత్వానికి నైతికత ఉండాలా, ఈ ప్రభుత్వం ఏమాత్రం ప్రజాస్వామ్య వ్యవస్థ మీద గౌరవం ఉండాలా, ఈ ప్రభుత్వము ఈరోజు రైతుల మీద, రైతుల భవిష్యత్తు మీద, తెలంగాణ భవిష్యత్తు మీద గౌరవం ఉంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు వాళ్ళు ఎంతసేపు చర్యలు తీసుకోరు, వాళ్ళు సలహాలు ఇస్తారు. ఈ ప్రాజెక్ట్ ఇది పొరపాటు జరిగింది, దీన్ని ఈ రకంగా మార్చుకోండి అని చెప్తారు. దానికి కూడా సిద్ధంగా లేదు ఈ ప్రభుత్వం. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఎట్లా కానీ ఒకసారి డ్యామ్ నిర్మాణం చేస్తే అది నేషనల్ ప్రాపర్టీ అవుతుంది. కాబట్టి ఆ యొక్క డ్యామ్స్ అన్నిటిని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు సరైనటువంటి సూచనలు, సలహాలు ఇస్తూ భవిష్యత్తులో ప్రమాదాలు అరికట్టే విధంగా ఉండే విధంగా పార్లమెంట్ చట్టం చేసింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీని ఏర్పాటు చేయలేదు. వాళ్ళొచ్చి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు సహకరిస్తూ సలహాలు ఇస్తాము, మీరు ఈ అంశాల మీద వివరాలు ఇవ్వండి, ఆ వివరాల ఆధారంగా మేము మరిన్ని సూచనలు చేస్తామంటే ప్రభుత్వానికి అది కూడా పట్టింపు ఉండదు. వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు చేసేదంతా కూడా ఈ రకంగా మోసము, ఈ రకంగా మరి అవినీతి, ఈ రకంగా ప్రజాధనాన్ని గోదావరిలో కలిపారు. కానీ నేషనల్ డ్యామ్ సేఫ్ 20 అంశాల మీద అడిగితే 11 అంశాల మీద జవాబిచ్చి 9 అంశాల మీద దగ్గర వివరాలు లేవన్నారు. ఇంత నిర్లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి వీటన్నిటిపైన కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలి. తెలంగాణ ప్రజలకు వాస్తవాలు తెలియాలి. భవిష్యత్తులో ఇంకెక్కడ కూడా ఈ రకమైనటువంటి పొరపాట్లు జరగకుండా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మిగతా అన్నారం కూడా అదే పరిస్థితి ఏర్పడింది.
ఆ ప్రాజెక్టు కూడా అదే పరిస్థితి ఏర్పడింది. మొత్తం ఇంజనీరింగ్ వ్యవస్థ అంతా ఒకటే, ప్లానింగ్ అంతా ఒకటే. ప్లానింగ్ అంతా చేసింది ముఖ్యమంత్రి గారు, ఎగ్జిక్యూషన్ చేసింది ముఖ్యమంత్రి గారు, ఇంజనీరింగ్ చేసింది ముఖ్యమంత్రి గారు, స్థలాన్ని ఎంపిక చేసింది ముఖ్యమంత్రి గారు, చివరకు మరి కాంట్రాక్ట్ ఇచ్చింది కూడా ముఖ్యమంత్రి గారు, కమిషన్లు తీసుకున్నది కూడా ఈరోజు ముఖ్యమంత్రి కుటుంబమే. కాబట్టి దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి బాధ్యత మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి, తెలవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ సమాజానికి ఉన్నది. ఖచ్చితంగా తెలంగాణ సమాజం తరఫున ఈరోజు ప్రశ్నిస్తున్నారు, ఏమి జరిగింది ఈరోజు కాళేశ్వరంలో, ఎందుకు ఈరోజు ఈ రకంగా జరిగింది అనేటువంటి ఆందోళన అన్ని వర్గాల నుంచి వస్తూ ఉంది.
మేడిగడ్డ నివేదికపై
ప్రాజెక్టు కట్టింది, సిమెంట్ వాడింది, ఇసుక వాడింది, ప్రాజెక్టు పిల్లర్స్ కింద స్టోన్ వేసింది, ప్రాజెక్టు కాంట్రాక్ట్ ఫిక్స్ చేసింది, ప్లానింగ్ సంబంధించినటువంటి ప్లానింగ్ జరిపింది, ఎగ్జిక్యూషన్ చేసింది, మెయింటెనెన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం కాదు. ఇంకా సిగ్గుండాల వాళ్ళకు ఇంకా కేంద్ర ప్రభుత్వం మీద మాట్లాడడానికి తల దించుకొని తెలంగాణ సమాజం ముందు మరి తప్పైందని ముక్కు నేలకు రాసి గద్దె దిగిపోవాలా? ఇంత జరిగితే ఇంకా ప్రశ్నిస్తున్నారు వాళ్ళు, ఏ ముఖం పెట్టుకొని ప్రశ్నిస్తున్నారు? ఇంత అన్యాయం చేసి, ఇంత పొరపాటు చేసి ఇంకా వేరే వాళ్ళ మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఇంజనీరింగ్ చేశారు, ఎవరు ఇంజనీరింగ్ చేశారు, ఎవరు డబ్బులు తిన్నారు, ఎవరు ఇక్కడ ప్రాజెక్టు సైటు ఎంపిక చేశారు, ఎవరు మెటీరియల్ వాడారు, కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు? ఇంకా మాట్లాడడానికి సిగ్గుండాల వాళ్ళకు, ప్రశ్నించడానికి అలవాటు అయిపోయింది ఈ రాష్ట్రంలో. అన్ని బాగా జరిగితే మేము, బాగా జరగకపోతే పొరపాటు జరిగితే పక్కోడి మీద మరి బట్ట కాల్చి ముఖం మీద వేయడం. ప్రభుత్వము వాస్తవాలను దాచే ప్రయత్నం చేస్తూ ఉంది, తమ పొరపాట్లను కప్పుపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది, తెలంగాణ ప్రజలను ఈరోజు అంధకారంలో ఉంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా దీనిపైన తెలంగాణ సమాజం ఊరుకోదు. ఖచ్చితంగా అవకాశం వచ్చినప్పుడు ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఏదైతే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ చేస్తున్నారో తెలంగాణ సమాజము తప్పకుండా స్పందిస్తుందని మనం చేస్తా ఉన్నాం.
కేంద్రంలో
కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా చేయడానికి ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకొచ్చి అడిగితే ఈరోజు ఉత్తరం రాస్తే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఉత్తరం రాస్తే ఉత్తరం చేరినటువంటి 15 నిమిషాల్లో సిబిఐకి ఆదేశిస్తున్నాం. వాళ్ళు దానికి సంబంధించినటువంటి నివేదిక నిన్ననే ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సూచనలు ఏ రకంగా పాటిస్తారు, ఇవన్నీ కూడా వెయిట్ అండ్ సీ.